అందరికీ నమస్కారం. ఈ దసరా నవరాత్రులలో దుర్గాదేవి అలంకారాలు మరియు ప్రసాదాలు గురించి ఈ వీడియోలో మీకు స్పష్టంగా తెలియజేస్తాను. ముందుగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నోటిఫికేషన్స్ కోసం బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. ఈ వీడియోలో అలంకారాలు, ప్రసాదాలతో పాటు ప్రసాదాల యొక్క ప్రత్యేకతను కూడా తెలియజేస్తాను. కాబట్టి ఎవరూ స్కిప్ చేయకుండా ఈ వీడియోని లాస్ట్ దాకా చూడండి. మొదటి రోజు శైలపుత్రి దేవి. ఆ రోజు ప్రసాదం వచ్చేసరికి పులిహోర, పులిహోరను నైవేద్యంగా పెట్టండి. రెండవ రోజు బ్రహ్మచారిణీ దేవి, ప్రసాదం వచ్చేసరికి దద్దోజనం అనగా పెరుగు అన్నము. మూడవ రోజు చంద్రఘంటాదేవి, ప్రసాదం చక్కెర పొంగలి. నాలుగవ రోజు కూష్మాండాదేవి, ప్రసాదం పాయసము. ఐదవ రోజు స్కందమాతాదేవి, ప్రసాదంగా బూరెలు చేసుకొనవచ్చును. ఆరవ రోజు కాత్యాయనీ దేవి, ఆ రోజు ప్రసాదం లడ్డు. ఏడవ రోజు కాలరాత్రి దేవి, ప్రసాదం వడలు. ఎనిమిదవ రోజు మహాగౌరీదేవి, ప్రసాదం పూరితో కూడిన కూర ఏదైనా సరే. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రీదేవి, ప్రసాదంగా అరటిపళ్ళు, కొబ్బరి, బెల్లము నివేదించవచ్చును. ఈ విధంగా దుర్గాదేవి తొమ్మిది అలంకారాలతో పాటు ప్రతిరోజు ప్రత్యేక ప్రసాదాలు సమర్పిస్తే అమ్మవారి ఆశీర్వాదం లభిస్తుంది. అయితే ఇప్పుడు ప్రసాదాల ప్రాముఖ్యత గురించి కూడా వివరిస్తాను. దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు దుర్గాదేవికి సమర్పించే ప్రసాదం ప్రత్యేకమైన అర్థం కలిగి ఉంటుంది. ప్రతి నైవేద్యం ఒక గుణాన్ని, శక్తిని, శ్రేయస్సును సూచిస్తుంది. పులిహోర మనసు ప్రశాంతంగా ఉండడానికి దోహదపడుతుంది. దద్దోజనం శాంతి, ఆరోగ్యం కలిగించడానికి ఉపయోగపడుతుంది. పాయసం సంపద, ఐశ్వర్యం కోసం, బూరెలు, లడ్డు ఆనందం, సంతోషం కోసం, వడలు మరియు పూరీలు శక్తి, విజయాన్ని ఇవ్వడం కోసం, పండ్లు, కొబ్బరి, బెల్లం భక్తి, పవిత్రతను సూచిస్తాయి. దసరా నవరాత్రుల్లో దుర్గాదేవికి సమర్పించే ప్రతి ప్రసాదం భక్తులకు శక్తి, సంపద, ఆరోగ్యం, సంతోషం ప్రసాదిస్తుంది. చూశారు కదా మిత్రులారా, ఇదండి ఇవాల్టి వీడియో. దసరా నవరాత్రుల్లో మీరు కూడా అమ్మవారికి చక్కగా పూజ చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అదేవిధంగా వీటి గురించి వివరంగా నేను డిస్క్రిప్షన్లో కూడా మీ అందరికీ తెలియజేస్తాను. అందరూ ఒకసారి డిస్క్రిప్షన్లోకి వెళ్ళి మీకు ఏ రోజు ఏ ప్రసాదం అనేది వెళ్ళి చూడవచ్చు. ఇదేనండి ఇవాల్టి షార్ట్ వీడియో. రేపు వేరే మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. ధన్యవాదాలు. జై జగన్మాత, జై జై జగన్మాత.